మీడియాపై దాడి చేసిన మంచ్మోహన్ బాబుపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం సీను నాయక్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎదుట నాయకుల నిరసన పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో స్థానిక ఎన్ఆర్టీ సెంటర్లో మీడియా మిత్రులు మాట్లాడుతూ మంచు మోహన్ బాబు కుటుంబంలో జరుగుతున్నటువంటి ఆస్తి తగాదాల విషయమై వారి కుమారులు రోడ్డు మీదకు రావడంతో మీడియా వ్యవస్థ చొరబడింది అటువంటి మీడియా పాత్రికేయులపై దాడులు చేసిన మంచు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని కోరుతూ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహం ఎదుట మోహన్ బాబు ప్లకార్డులతో తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిరసన తెలిపారు మోహన్ బాబు డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు ఈ సందర్భంగా పలువురు పాత్రికేయులు మాట్లాడుతూ సినిమాలో నటించిన విధముగా మోహన్ బాబు ఒక అసెంబ్లీ రౌడీ రౌడీ సినిమాలో లాగా కవర్ చేయడానికి వెళ్ళిన మీడియా వ్యక్తిపై విచక్షణ రహితంగా మైక్ తీసుకుని దాడి చేయటం పట్ల తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు స్వామిమాల ధరించి ఉన్న వ్యక్తిపై ఆ విధంగా దాడి చేయడం తెలంగాణ ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోకపోతే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు దేశంలో ఫోర్త్ ఎస్టేట్ గా పిలువబడే మీడియాపై మోహన్ బాబు ప్రవర్తించిన తీరుపై హైకోర్టు సుమోటోగా కేసు స్వీకరించాలన్నారు మీడియాకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు

పోర్ట్ టేస్ట్గా పెడేటువంటి మీడియా పైన సినీ హీరో మోహన్ బాబు ఒక అసెంబ్లీ రౌడీ ఒక రౌడీలాగా బిహేవ్ చేస్తూ మారేసుకునేటువంటి పాత్రికేయులపైన దాడి చేయడం పట్ల తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సభలు ఆధ్వర్యంలో చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మోహన్ బాబు చేసినటువంటి మీడియా దాడిపై ఖండిస్తూ ఉన్నాం ముందు ముందు మోహన్ బాబు చేసినటువంటి వ్యాఖ్యల పైన అలాగే ఆయన కొన్ని మీడియా దానిపైన ప్రత్యక్షంగా అలాగే బహిరంగంగా క్షుమాపణ చెప్పాలని చెప్పేసి తెలుగు జన సంక్షేమ సంఘం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం ఖచ్చితంగా వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరోసారి మేము హెచ్చరిస్తూ ఉన్నాం నాలుగు రోజుల నుంచి మరి సోషల్ మీడియా పరంగా పలు పత్రికల్లో మనం మంచి ఫ్యామిలీ యొక్క గొడవలను అందరం కూడా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం అయితే ఇంట్లో తీసుకోవాల్సిన సమస్యని రోడ్డు మీద తీసుకొచ్చేటువంటి కుటుంబం మంచు కుటుంబం అయితే మరి అటు మంచి ఫ్యామిలీలో విభేదాలు చూస్తే ఎప్పుడు కూడా తరచు వాళ్ళు సోషల్ మీడియా వేదికగా ఎప్పుడు కనబడుతూనే ఉంటారు అయితే పద్మశ్రీ అవార్డు గ్రహీతమైనటువంటి మరి మంచు మోహన్ బాబు ఎప్పుడు చూసినా కానీ వివాదాలకి కేరా పట్టణం ఇవ్వడం మనందరం కూడా చూస్తూనే ఉంటాం అయితే వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఆత్మ విభేదాల గురించి వాళ్ళు ఎప్పుడూ కూడా అవుతూనే ఉంది అది మనసు మనోజు కావచ్చు విష్ణు కావచ్చు ఎప్పుడూ కూడా విభేదాలు జరుగుతూనే ఉంటాయి అయితే వారి యొక్క సమస్యను రోజు మీద చేసుకొచ్చిన తర్వాత మీడియా అనేది ఎంత అవ్వడం కంపల్సరీగా మంచిగైనా చెడుకైనా కానీ ప్రతి ఒక్క విషయాన్ని మీడియా ద్వారా తెలియజేయడం మీడియా యొక్క లక్ష్యం కాబట్టి మరి మీడియా ద్వారా మరి ప్రచురించడానికి వెళ్ళినటువంటి మీడియా మీద దాడి చేసినటువంటి వ్యక్తి మంచు మోహన్ బాబు మరి అలాంటి వ్యక్తిని ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో మరి ఆయన చేసినటువంటి ఏదైతే మీడియా మేము దాడి చేశాడో అతను ఖచ్చితంగా మరి మీడియాకి సమాపం చెప్పాలి అలాగే ఎప్పుడూ కూడా వివాదాలకు కేరా ప్రకటించినటువంటి మంచు మోహన్ బాబు తగు చర్యలు కూడా ప్రభుత్వాలు చేపట్టాలని చెప్పేసి మరి తెలుగు జనలిస్టు సంక్షేమం సంబంధించి మేము డిమాండ్ చేస్తున్నాం మరొకసారి మోహన్ బాబు గ్రామీన్స్ కనుక ఏదైనా కానీ విలేకరుల మీద కనుక ఇలాంటి అధికారులు జరిగినట్లయితే ఖచ్చితంగా ఆ కుటుంబం మీద పది విధాలుగా యాక్షన్ కూడా తీసుకునేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పేసి మేము తెలుగు జనలిస్ట సంక్షేమం నుంచి డిమాండ్ చేస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా మేము ఇదే తెలియజేస్తాం రాజకీయ నాయకులు కానీ సినిమా ఇండస్ట్రీ కానీ ఒకళ్ళు ప్రపంచానికి తెలియాలంటే ఈ మీడియా ద్వారా అర్థం అలాంటి మీడియా మిత్రులు ఎన్నో కష్టాలను కూడా పక్కన పెట్టి వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళ కుల ప్రమోషన్ల కోసం కష్టపడేటువంటి మీడియా వాళ్ళని కూడా విచక్షణ రహితంగా దాడి చేయడం అనేది కఠినంగా మేము తీవ్రంగా కనిపిస్తున్నాము తక్షణమే ప్రభుత్వం వారితో చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం మీరు మోహన్ బాబు వాళ్ళ కొడుకు మనోజు ఇద్దరు కొట్టుకొని ఒకటి మీద ఒకటి కేసులు పెట్టుకున్న తరుణంలో తోటి విలేకరు వెళ్ళి ఏం జరిగిందో తెలియజేసుకుంటాకెళ్తే ఆ లోగో లాక్కొని అతని మీద మోహన్ బాబు దాడి చేయటం ఆ తెలుగు జర్నలిస్ట్ యూనియన్ తరపున మేము ఖండిస్తున్నాం అతనికి రెండు వేల ఏడులో వచ్చిన పద్మా వస్తున్న అవార్డు రద్దు చేయాలి అతని మీద రోడ్షీట్ ఓపెన్ చేసి తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి అతని మీద చర్య తీసుకొని తీసుకోవాలని మా తెలుగు జర్నలిస్ట్ యూనియన్ తరపున తెలుసు అందరికీ జైబీఎం చిల్లూరుపేట తెలుగు జర్నలిస్ట్ సంక్షేమ సంఘం తరఫున ఒకటే తెలియజేస్తూ ఉన్నాం ఎవరైనా సరే పాత్రిక మిత్రుల మీద కానీ జర్నలిస్టు మీద కానీ చర్య చేయి చేసుకున్న ఆడలా తగిన చర్యలు కఠినంగా తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి గవర్నమెంట్కి ఉంది మేము చెగురు నుంచి తెలియజేస్తూ ఉన్నాము మీకు పబ్లిసిటీ కావాలంటే మీ సినిమాలకు ప్రమోషన్ కావాలంటే మీరు కావాలి అదే మీ ఇంట్లో కూడా చేస్తుంటే మీడియా మీ దగ్గరకు రాలేదు మీరు రోడ్డు మీద కూడా చేస్తే దాన్ని కవర్ చేయడానికి మీడియా వచ్చింది అలాంటి మీడియా మీద మీరు చెయ్యి చేసుకోవడం అనేది చాలా కఠినమైన చర్య దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము మీ పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి మేము ఈ అంబేద్కర్ సాక్షిగా అంబేద్కర్ విగ్రహం సాక్షిగా తెలియజేస్తూ ఉన్నాం అందరికీ